సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఉమ్మడి అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమము విజయోత్సవ సభ ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా మన కూటమి నాయకులంతా ఉమ్మడి జిల్లా నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి అందరికీ వచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సభకు మా శాసనసభ్యులైతేమి, పార్లమెంటు సభ్యులైతేమి ప్రతి ఒక్కరూ వాళ్ళ కృషి బాగా ఆనందంగా చాలా సంతోషకరంగా జనాలను మొబిలైజేషన్ చేయడము, అదేవిధంగా వాళ్ళను ఇండ్లకు చేరుకునే వరకు వాళ్ళు పర్యవేక్షణలో చూసుకోవడం చాలా సంతోషకరము. ఇలాగనే జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న ఈ సభ లక్షలాదిగా వచ్చేకల్లా ఆయన అక్కడ ప్రెస్ మీట్ పెట్టుకొని లేనిపోని అభాండాలు వేస్తూ మాట్లాడడం ఎంతవరకు సబబో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. ప్రజలారా, ఒక్కటే, ఆయన ఉన్నప్పుడు ఏం పని చేశాడో 5 సంవత్సరాల కాలంలో ఆయన హామీలు నెరవేర్చినవి ఎంతవరకు నెరవేర్చారు? 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారు వచ్చినాక ఎన్ని 15 నెలల్లోనే 90% పూర్తి చేయడం జరిగిందంటే ఒక్కసారి మీరంతా గమనించవలసిందిగా కోరుకొంచున్నాము. ఏది ఏమైనా ఈ విజయోత్సవానికి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లా ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Thank you.